దాన్ని వ్యతిరేకిస్తే సరే సుదీర్ఘంగా ఉండదని చెప్పి ఓపికల్లో ఉంటామేమో కానీ ఎక్కువ కాలం అదే రకంగా పార్టీని నష్టం చేకూరిస్తే నా సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా చూస్తూ హోదా మనం కూర్చునే కుర్చీకి గౌరవం ఇవ్వాలి పార్టీ యొక్క నిర్ణయం తీసుకున్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా దూర దృష్టితో విషయాన్ని తీసుకోవాలి కట్టుబడి ఉండాల బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఆ కట్టుబడకుండా నేను పెద్ద లేకపోతే మీరు చిన్న భావించేనియ సీనియర్ అంటే దాని ఓర్పు ఎక్కువ ఉండాలి అనేది నా ఉద్దేశం ఇద్దరికి కూడా చెప్పాలి ఇది మీరు గెలుస్తారంటే వీళ్ళకే టికెట్ ఈడ మీరు అవకాశం ఉందంటే తెలుసు అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలి పార్టీ పట్టుకున్న వ్యక్తి ఇంకెవరన్నా తెలిసే అవకాశం లేదంటే కల్పించాలి పాటించిన కాబట్టి తీసుకున్నంత వరకు కావాల్సిన ఒపీనియన్ మనకి చెప్పవచ్చు కానీ పార్టీ ఒకసారి నిర్ణయం తీసుకొని బీఫ్ కానీ లేదా పార్టీ లైన్ ఇది అని చెప్పినాక నచ్చినా నచ్చకపోయినా ఆ లైన్ పార్టీలో ఉన్నా కరోనా కాకపోతే ప్రతి ఒక్కరు ఫాలో అవ్వాల్సింది మాట్లాడడం తప్ప ధైర్యంగా బయట నుంచి మాట్లాడకూడదు ఇది నేను ఒక వ్యక్తుల్లో ఒకరిని ఉద్దేశించి మాట్లాడతాను నేను రోజు పిసిసి ఉపాధ్యక్షుడుగా ఇది నా బాధ్యత ఈ పార్లమెంట్ కి నేను ఉపాధ్యక్షుడు ఉన్న పెద్ద మనిషి కూడా నేను కలిసి వారికి కూడా చెప్తాను ఎందుకంటే పార్టీ నాకు ఉపాధ్యక్షుడుగా ఇక్కడ చెప్పింది కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి అదే విధంగా నేను ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా పార్టీకి నష్టమయ్యే పని చేస్తే నష్టపోయేది మనమే మన కళ్ళుని మనం పోసుకోవద్దు మనం కత్తి తీసుకొని మన గొంతుని మనం పోసుకునే పరిస్థితి ఎవరు కూడా చేయకూడదు సరిగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఉన్న అన్ని వాళ్ళు ఉన్న అన్ని వాళ్ళు కూడా కైవసం చేసుకొని మున్సిపల్ చైర్మన్ పీఠం పైన మన వ్యక్తిని కూర్చోబెట్టుకొని ఏదైతే జగిత్యాల జిల్లా కేర్ ఆఫ్ కాంట్రవర్సీస్ కి కాదు జగిత్యాల అడ్డా అంటే కాంగ్రెస్ అడ్డా అనే మనం